Kakinada rural ఇంద్రపాలెంలో శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో 26వ షష్ఠి మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నట్లు దేవాదాయ ధర్మదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు పేర్కొన్నారు. శుక్రవారం దేవస్థానంలో షష్ఠి ఏర్పాట్లకు సంబంధించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూల విరాట్కు రుద్రాభిషేకం ఉదయం 5 గంటల నుండి భక్తులకు స్వామివారి దర్శనం ఉంటుందన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాట్లు చేశామన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. దాతల సహకారంతో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించడం జరుగుతుందన్నారు. వాహనాలకు పార్కింగ్ కోసం ప్రత్యేక చర్యలు తీసుకున్నామని, అదేవిధంగా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశామన్నారు. ఈ సమావేశంలో తనిఖీ అధికారి వి ఫణీంద్ర కుమార్, ఆలయ ఈవో జోగా సత్యనారాయణ, ఈవోలు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రపాలెంలో వేంచేసి ఉన్న మందేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రేపు 26వ తారీఖున షష్ఠి మహోత్సవ కార్యక్రమం ప్రతి సంవత్సరంలో భాగంగా ఈ సంవత్సరం 26వ తారీఖున జరుపుతున్నాం. మరి మా అర్చక స్వాములు దేవాదాయ శాఖ తరపున మా కార్యనిర్వహణాధికారి మరి అతనికి ఈ ఫెస్టివల్కి సహాయం చేయటానికి కూడా డిప్యుటేషన్ స్టాఫ్ని కూడా మేము ఏర్పాటు చేసాం. ఒక ఫెస్టివల్ సూపర్వైజర్ కింద, చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ కింద లోకల్ ఇన్స్పెక్టర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముందుగా మా జిల్లా అధికారి తర్వాత ఆర్డీఓ గారు ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లని సమన్వయం చేసుకుంటూ ఇప్పటికే ఓసారి కోఆర్డినేషన్ మీటింగ్ కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు డిప్యూటీ కమిషనర్ కాకినాడగా ఉన్నటువంటి నేను మరి అందరూ డిప్యుటేషన్ స్టాఫ్ ఎవరినైతే వేసామో వాళ్ళందరితోటి, మరి అర్చక స్వాములతోటి, ఇక్కడ ఉన్నటువంటి కార్యనిర్వాధికారులతోటి, అలాగే స్థానిక శాసనసభ్యుల వారు కమిటీ సభ్యులను కూడా ఫెస్టివల్ కమిటీ సభ్యులు నియమించారు. వారు అందరితోటి కూడా సమన్వయం చేసుకుని ఈ 26వ తారీఖున జరగబోయే షష్ఠి మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాలని, మరి వచ్చే భక్తులందరికీ సామాన్య భక్తుల నుంచి విఐపి వరకు అందరికీ కూడా అన్ని రంగాల్లోనూ కూడా వాళ్ళు ఏ విధంగా దర్శనానికి టెంపుల్లో ప్రవేశించాలి, ఏ క్యూ లైన్లో వాళ్ళు వెళ్ళాలి, ఏ క్యూ లైన్ ఏ విధంగా దర్శనానికి లోపల ప్రవేశం వస్తుంది అన్నది కూడా ముందుగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. 3 రకాలుగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సాధారణ క్యూ లైన్ ఫ్రీ లైన్ ఉంటుంది. అట్లాగే శీఘ్ర దర్శనము, అభిషేక దర్శనము 50 రూపాయలు, 30 రూపాయల టికెట్ తోటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ క్యూ లైన్స్లో మరి డ్రింకింగ్ వాటర్ సదుపాయము, మరి ఒకవేళ చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి పాలు, బిస్కెట్స్ కూడా ఇమ్మని చెప్పాను. అదేవిధంగా ఉచితంగా వాళ్ళకి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం గుడి మూసే వరకు కూడా వివిధ రకాల ప్రసాదాలు ఉచితంగా పంపిణీ చేయాలని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ దేవాదాయ శాఖ ఈ దేవాలయం తరపున మా కార్యనిర్వాధికారి గారు కూడా ఈ కమిటీ సభ్యులందరినీ కలుపుకుని అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3-4 గంటల వరకు వచ్చిన భక్తులందరికీ కూడా అన్లిమిటెడ్ భోజనం ఫ్రీగా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అన్ని చోట్ల కూడా శానిటేషన్ కానీ, మరి క్యూ లైన్లు నడపడంలో కానీ, అది మరి వివిధ శాఖలతో సమన్వయం చేసుకుని ఇప్పటికే సమావేశం అయింది. వారందరితో కూడా మరి ఒకసారి మేము సమావేశం అయ్యి వారి సహాయం తీసుకుని ఎక్కడికక్కడ బ్లీచింగ్ చల్లించటం, ఎక్కడ కూడా అంటురోగాలు ప్రబలకుండా వచ్చిన భక్తులందరికీ కూడా ఏ విధమైన శానిటేషన్ ఇబ్బంది లేకుండా ఇన్సైడ్ the temple మా డిపార్ట్మెంట్ తరఫున ఈఓ గారు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ డస్ట్బిన్లు, తర్వాత సేపర్లని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా డిప్యుటేషన్ స్టాఫ్తో పాటు ఇక్కడ లోకల్ ఉన్నటువంటి వాలంటీర్స్ని కూడా మేము ఏర్పాటు చేసుకుని వారందరి సహకారాలతోటి వచ్చిన భక్తులందరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని దర్శనాలు వేళల్లో జరిగే విధంగా మరి అభిషేక కార్యక్రమాలు కూడా.